Hi viewers, welcome to food is health channel. Today special అండి బంగాళదుంప పోపు చేస్తున్నాను. చూడండి, దాని కొరకు బంగాళదుంప తీసుకుని మనం కట్ చేసి కుక్కర్లో ఉడకపెట్టుకోవాలండి. టూ విజిల్స్ వచ్చే వరకు బంగాళదుంపల్ని ఉడకపెట్టుకోవాలి. చూడండి, ఇలా కట్ చేసి కొంచెం వాటర్ వేసుకున్నాము. వేసుకుని దానిలో కొంచెం సాల్ట్ వేసుకుని సో దాన్ని ఉడకపెట్టుకోవాలండి. స్టవ్ ఆన్ చేసి దాన్ని పెట్టాను పొయ్యి మీద. సో టూ విజిల్స్ అయిపోతాయండి. అయిపోయింది చూడండి, చక్కగా ఓపెన్ చేసి చూడండి, చక్కగా టూ విజిల్స్ అవగానే మనకి ఉడికిపోయినాయి. సో ఈలోపు నేను ఆనియన్స్ తరిగి పెట్టేసుకున్నాను. Two chillies, two onions and కరివేపాకు రెడీ చేశాను. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసుకున్నాం. దానిలో మనకి కావాల్సిన ఆయిల్ వేస్తామండి. కొంచెం ఎక్కువగానే ఆయిల్ పడుతుందండి బంగాళదుంప పోపు కోసం. సో మీరు కూడా కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోండి. సో మనం ఆయిల్ హీట్ అయ్యాక తాలింపులు వేసేసుకుంటున్నాము. వేసుకుని చక్కగా తిప్పుకోవాలి. తాలింపు వేగాక మనం ఆల్రెడీ కోసి పెట్టుకున్న ఆనియన్స్ తీసుకుని మనం వేసేస్తామండి. చూడండి, ఆ తాలింపులో నేను కొంచెం పల్లీలు కూడా యాడ్ చేశాను. చాలా బాగుంటుందండి, మీరు కూడా ట్రై చేయండి. పల్లీలు ప్రతి దాంట్లో యాడ్ అవుతాయి. మన ఛానల్ మన ఛానల్లో చేసే ప్రతి రెసిపీలో హెల్త్కి మంచిదని వేస్తాము. సో ఆనియన్, చిల్లీ, కరివేపాకు వేసేసి మిక్స్ చేసుకోవాలండి. చూడండి, ఆనియన్స్ దీని కొరకు మనం నిలువుగా కోసుకుంటామండి. మామూలు కర్రీస్లో అయితే చిన్న చిన్నగా కోసుకుంటాం. సో దీనికైతే నిలువుగా కోసుకుంటాము. చాలా బాగుంటుందండి పొటాటో పోపు. చూడండి, చక్కగా మగ్గే వరకు మూత పెట్టి ఉంచాము. చక్కగా వేగుతూ ఉంటుంది. ఒక మళ్ళీ మూత పెట్టి ఒక టూ మినిట్స్ ఉంచామండి. సో ఈలోపు మనం ఆల్రెడీ ఉడకపెట్టిన పొటాటోస్ని తీసి ఇలా ప్లేట్లో వాటిని మనకి ఎంత సైజు కావాలో కట్ చేసుకున్నామండి. సో దీన్ని ఆనియన్స్ వేగిపోయాక మనము ఆ పొటాటోస్ని వేసేసుకుంటాము. దీనిలో మంచిగా ఆనియన్ వేగుతున్నాయి చూడండి. వేగి వేగి వేగినాక వాటిని వేసుకోవాలండి. చాలా హెల్ చాలా టేస్ట్గా ఉంటుంది. దీనిలో రసం కూడా చేసుకుని పప్పుచారు కానీ రసం కానీ యూజ్ చేసి మనం చేసుకుంటే చాలా యూజ్ అవుతుందండి. మీరు కూడా ట్రై చేయండి వ్యూవర్స్. చాలా హెల్దీ రెసిపీస్ ఉంటాయి మన దాంట్లో. సో నేను పొటాటోస్ కొంచెం మగ్గాక మరీ మాడిపోకుండా ఉండాలంటే చిన్న చిట్కా అండి, సాల్ట్ మనం ఆనియన్స్లో వేసేస్తాము. ఎప్పుడైనా మనం కర్రీ కర్రీ వండేటప్పుడు ఆనియన్స్ మాడిపోకూడదంటే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుంటే త్వరగా ఉడికి ఆనియన్స్ మాడిపోవండి. సో చూడండి, ఆనియన్స్ చక్కగా వేగిపోయాయి. చూసారా, చక్కగా అయిపోయినాయి. సో ఈ టైంలో మనం ఆల్రెడీ పెట్టుకున్నాం కదా పొటాటోస్. సో ఆ పొటాటోస్ వేసేస్తున్నాను. చక్కగా ఎలా కావాలో ఆ సైజులో కట్ చేసుకుని వేసుకుంటున్నాము. సో పొటాటోస్ వేసేసాను. సో దాన్ని ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. చూడండి, చాలా టేస్ట్గా ఉంటుందండి ఆనియన్ పప్పు. చాలా ఈజీ అండ్ సింపుల్, ఎంతో టైం కూడా తీసుకోదు.
దీనిలో రసం కానీ పప్పు చారు కానీ వేసుకుని ఉంటే బాగుంటుంది. సో నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసానండి టేస్ట్ కోసం ఒక స్పూను. తర్వాత పసుపు వేసాము, ఆల్రెడీ సాల్ట్ ముందు వేసేసాం కదా రుచికి సరిపడా. చూడండి చక్కగా కలర్ కూడా చేంజ్ అయిపోయింది. హోటల్లో రెస్టారె హోటల్స్లో, రెస్టారెంట్స్లో, వెజ్ రెస్టారెంట్స్లో వాటిల్లో ఉండే రీతిగా potato fry వస్తుంది. పొటాటో పోపు అంటాము, ఫ్రై వస్తుంది, చాలా బాగుంటుంది వ్యూవర్స్. మీరు కూడా ట్రై చేయండి. దీనిలో మీరు వీలైతే జీడిపప్పు అవి కూడా వేసుకోవచ్చు. సో నేను రుచికి సరిపడా కారం కూడా వేసేస్తున్నాను. సాల్ట్ వేసాము, మనం ఎంత కారం తింటామో అంత టూ స్పూన్స్ వేసాను నేను. సో మిక్స్ చేసేసుకుంటున్నాం చక్కగా. చూడండి potato fry చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా మీరు కదండి. సో ఇప్పుడు మనం దీనిలో కొంచెం టేస్ట్ కోసం ధనియాల పొడి కూడా వేసుకుంటున్నాము. ఇంకొకసారి మిక్స్ చేసుకుని రెడీ చేసేసాము. మరిన్ని వీడియోస్ కోసం మన ఫుడ్ is health ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి.